అందరికీ నమస్కారం. మీ నర్సన్న ముచ్చట్లు ఛానల్ సదా మీ సేవలో. మా ఛానల్ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు మరియు ప్రజలకు, ప్రతి ఒక్కరికి, ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా మా ఛానల్ ద్వారా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా ఛానల్లో వస్తున్న కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది కాబట్టి ప్రజల అభిప్రాయం ఏముంది అనేది మన ఛానల్ ద్వారా అడిగి తెలుసుకోవడం అని అనుకుంటున్నాం ఈరోజు. ఎందుకంటే కీలకంగా ప్రజా కార్యక్రమాలు, మరి ప్రజా కార్యక్రమాలతో పాటు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా మన ఛానల్ ద్వారా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా పొలిటికల్ సంబంధించి సర్వే కార్యక్రమాలు కావచ్చు, పొలిటికల్ సంబంధించి ప్రచార కార్యక్రమాలు కావచ్చు, పొలిటికల్ సంబంధించి లైవ్ల ద్వారా కావచ్చు, వివిధ కార్యక్రమాలు మరియు ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు, దేవాలయానికి సంబంధించిన ఆలయ కమిటీకి సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, అంటే అన్ని కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో మనము ప్రతి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆ కార్యక్రమాలను మనం తెర మీద తీసుకొచ్చి ప్రజల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, ఈ ఛానల్ ఎలా ముందుకు సాగుతూ ఛానల్కు ప్రజలు ఎలాంటి ఆసక్తి చూపెడుతున్నారు, ప్రజలు మనకు ఎలాంటి తీర్పిస్తున్నారు అనేది ఒకసారి ప్రజలను అడిగి తెలుసుకుందాం. మనం చేసే కార్యక్రమాలు సక్సెస్ఫుల్ ఉన్నాయా లేవా అనేది కూడా ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటే బాగుంటుందనే ఒక నిర్ణయంతో ఈరోజు మనం అది చేయాలనుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ప్రజలతో మాట్లాడి అడిగి తెలుసుకుందాం, మా ఛానల్ ఏ విధంగా ఉండబోతుంది అనేది, ఎట్లా ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది ప్రజల అభిప్రాయం కూడా తెలుసుకుందామని చెప్పి తెలియజేస్తూ మీ నర్సన్న ముచ్చట్లు ఛానల్ ఇప్పుడు ప్రజలతో దగ్గరికి వెళ్ళి ప్రజల అభిప్రాయం కూడా అడిగి తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా తెలుసుకొని పూర్తిగా మీకు మా లైవ్లో మా అప్డేట్ చేసి మీకు చూపిస్తామని కోరుతూ మీ నర్సన్న ముచ్చట్లు ఛానల్. నమస్తే, ఏం పేరు?
నా పేరు శంకర్, తీన్మార్ మల్లన్న టీం అన్న, మండల అధ్యక్షుని, మన అందోళన మండల అధ్యక్షుని.
మా ఛానల్ తెలుసా?
తెలుసా అన్న.
ఏం పేరు?
నీ పేరు నరసింహులు. నర్సన్న ముచ్చట్లు నేను కూడా బాగా చూస్తూ ఉంటా.
Okay, thank you, thank you.
మళ్ళీ మీ యూట్యూబ్ ఛానల్ కూడా నేను చాలా మందికి షేర్ చేస్తూ ఉంటా, వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు బాగుంది బాగుంది అని. అయితే ఎమ్మెల్యే ఎలక్షన్లకు వచ్చి మీరు చెప్పిన రిజల్ట్ ప్రకారం 80% మీరు అన్నట్టు వచ్చేసింది అన్న. అలాగే మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో 67% పర్వాలేదు, నాకైతే చాలా మంచి అనిపించింది. ఇంకా ఇలాగే మీరు మంచి సర్వేలు చేసుకుంటా మంచి ముందస్తు రావాలని కోరుకుంటున్నాను తీన్మార్ మల్లన్న టీం నుంచి, మండల అధ్యక్షుని కాబట్టి. నా పేరు శంకర్, కొండారెడ్డిపల్లి విలేజ్. ఇలా ముందు బాగా నడుస్తూ ఉంటే మీ ఛానల్ గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
అంతే
అయితే మేము చేస్తున్న కార్యక్రమాలు ప్రజల్లో చైతన్యం వస్తుందంటవా?
వస్తుంది అన్న, కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే మనం కష్టపడ్డ తీరు ఉంటుందన్న. మీరు బాగా కష్టపడుతారు, చాలామంది చూస్తారు కాబట్టి లైకులు కూడా మీరు షేర్స్ బాగానే వస్తున్నాయి. అలాగే మంచి ఘన విజయం సాధించాలని కోరుకుంటున్నాను అన్న.
అంటే దీని
ఎందుకని అయితే నాకు చాలా, నాకు ఎవరికి నచ్చుతుందో లేదో కానీ చాలామంది మాకు ఉన్న వేరే వేరే గ్రూప్స్లలో నేను షేర్ చేస్తుంటే కూడా చాలా లైకులు వస్తున్నాయి. ఇలాగే బాగానే ఉంది. ఎందుకంటే నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా మంచిగా చేస్తున్నావు, నీ ఛానల్ మంచి సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను అన్న.
Thank you thank you మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు.
నమస్తే అన్న, నా పేరు హరినాథ్ అన్న.
ఏం పేరు? మా ఛానల్ పేరు?
మీ ఛానల్ పేరు నర్సన్న ముచ్చట్లు అన్న.
Thank you తమ్మి. ఎట్లా ఉంది మా ఛానల్? ఎట్లా ఉంది మీకు మీ అభిప్రాయం?
చాలా బాగుందన్న, మీది మంచిగా లైవ్ అప్డేట్ ఎప్పటికప్పుడే వస్తుంది, మంచిగా యూట్యూబ్ ఛానల్లో మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే మీరు గత ఎన్నికల ముందు దానికంటే ముందు కూడా మన అన్న ఉన్నప్పుడు కూడా, మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మనకు మంచిగా అప్డేట్ ఇచ్చారు, ఇప్పుడు కూడా మంచిగా అప్డేట్ ఇస్తున్నారు. ఇట్లానే మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండి మాకు అందరికీ ప్రతిదీ కూడా మంచిగా అప్డేట్ ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను అన్న. Thank you, thank you, thank you.
Thank you తమ్ముడు, thank you అమూల్యమైన అవకాశం ఇచ్చింది. నమస్తే,
నమస్తేనే.
ఎట్లా ఉందన్న మా ఛానల్? చూసిరా ఎప్పుడన్నా?
చూసామన్నా, చూస్తుంటాం.
ఏం పేరు మా ఛానల్?
శశికుమార్ అన్న,
ఛానల్ పేరు ఏం పేరు అన్న?
నర్సన్న ముచ్చట్లు బాగుంటుంది అన్న, ఛానల్ బాగుంటుంది.
ఎట్లా అనిపిస్తుంది?
జోగిపేటల ప్రసారాల్లో జరిగేటువంటి ఏ విధమైన కార్యక్రమం అయినా సరే తెలుసుకోవాలనుకుంటే మీ ఛానల్ ఒక్కటి చూస్తే సరిపోద్దన్న. తక్కువ టైంలో ఎక్కువ మందికి చేరువైంది అంటే మీ ఛానలే. మేము ఒక 2-2.5 సంవత్సరాల నుంచి మీ ఛానల్ వాచ్ చేస్తున్నాం. మేము చుట్టుపక్కల గ్రామాలలో ఏమైనా జరిగిన కార్యక్రమాలు కానీ, మొన్న జరిగిన ఎలక్షన్ల సంబంధించినటువంటి కానీ, ఇవి చాలా మంచి అనాలిసిస్. ఎవరు గెలుస్తారు అనేది మీరు టాస్క్ పెట్టారు ఒకసారి. ఎంత మంచి ప్రోగ్రామ్ అంటే చాలా మంచి ప్రోగ్రామ్. మీరు ఏదైతే చెప్పారో అదే పార్టీ గెలిచింది అన్న.
అంటే ఏదో వచ్చింది అన్న చెప్పేసి తప్పేది.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా అన్న, మీరు కూడా అప్పుడు ఎంత మంచి చెప్పారు తెలుసా, కాంగ్రెస్ వస్తుందని కంచు కూడా బద్దలు కొట్టేసింది మొత్తం.
అంటే
అంత లోకల్ అని అదని ఇదని ఏమేమో అన్నారు, ఏమో చేసిర్రు, అంతా చేసిర్రు. కానీ ఈ మన తెలంగాణలో ఇక్కడ ఏదైతే ఉంటుందో ఎమ్మెల్యే, అక్కడ పైన అదే ఉంటుంది. మీరు మీ ఛానల్ ఆల్రెడీ చెప్పారు, ఈ ఆందోళన నియోజకవర్గంలో కాంగ్రెస్ వస్తుంది, పైన కూడా వస్తుంది అని చెప్పారు. మీరు అన్నట్టే వచ్చిందన్న నిజంగా.
అది ప్రజా అభిప్రాయం తీసుకుని చెప్పడం జరిగింది. ఆ ప్రజల నిర్ణయం మీరు కూడా చెప్పి చాలా సంతోషం.
ఓకే అన్న, ఓకే రైట్.
కాబట్టి ఇప్పుడు ఇంకా మా ఛానల్ ఇంకా అభివృద్ధి చేయాలంటే, ముందుకు తీసుకెళ్ళాలంటే ఎట్లా మీ అభిప్రాయం ఎట్లా?
ప్రస్తుతానికైతే మంచిగా చేస్తున్నాను, అట్లేం లేదు. ఇంకా కార్యక్రమాలు ఇంకా మంచిగా మీ తరపున ఇంకా వేరే ఏమన్నా ఈ అనాలిసిస్ చేసుకుంటా అవి చేస్తున్నారు కదా మీరు మంచిగా. మీ ఛానల్ అయితే బాగుందన్న. ఏదైనా కావాలి ఏమైనా చూసుకోవాలనుకుంటే మీ ఛానల్ ద్వారా ఎక్కడ ఏం జరుగుతుంది అనేది తెలిసిపోతుంది. మొన్న రంగనాథ స్వామి దేవాలయం కానీ, అంతకుముందు మన జోగిపేటలో జరిగినటువంటి ఈ రథోత్సవం కానీ చాలా బ్రహ్మాండంగా చేశారన్న.
అవును అవును.
సూపర్. మీ ఛానల్ చూస్తే బయటికి రాకున్నా సరే ఇంట్లో కూర్చొని మీ ఛానల్ చూస్తే మేము అక్కడ వచ్చి చూసినంత సంబరపడిపోయినాం. చాలా మంచిగా ఉందన్న మీ ఛానల్.
Thank you అన్న. నమస్తే, ఏ పేరు?
నా పేరు తుడిమేదే.
అన్న? ముఖ్యంగా ఏంటంటే ఈ జహీరాబాద్ పార్లమెంట్ సంబంధించి మేము సర్వే చేయడం జరిగింది. నర్సన్న ముచ్చట్లు లైవ్ ద్వారా కావచ్చు, ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు, ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు కూడా మేము లైవ్ ద్వారా చేసినాము. కాబట్టి మా ఛానల్లో మీరు చూసారా?
మీ శాతం చూసాము నర్సన్న, చాలా 70% దాకా వచ్చి చూసినాము. చూసినాము మేము మొత్తం చూసి దానికి మేము దీనికి
అయితే మేము మా ఛానల్లో మీరు చూసారంటారు కదా, మా ఛానల్లో లైవ్ లో కావచ్చు, పబ్లిక్ టాక్ లో కావచ్చు, ఇది ఇందులో సర్వే ఎంత వచ్చింది సురేష్ గారు?
70% అన్న, 70% వచ్చింది. 70%. దీని వెనుక మా మూతకారుడు దామన్న దగ్గర సూర్యుడు నీళ్ళు గెలిచిండు. మేము ముఖ్య కార్యకర్త దగ్గర దామన్న దగ్గర సూర్యుడు గెలిచాడు 70%. మంచిగా.
అంటే ఇప్పుడు మరి ఈ మేము చేస్తున్న సర్వేని బట్టి చూస్తే మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే పబ్లిక్ లో కావచ్చు, మీకు కావచ్చు, ఎట్లా అనిపిస్తుంది?
మాకైతే ఇప్పటికైతే మంచి అనిపిస్తుంది నర్సన్న. ఈ సర్వే మీద మంచి అనిపిస్తుంది. ఈ ఛానల్ కూడా మాకు నచ్చింది. దానికి వచ్చి ఇంటర్నెట్ చేసుకొని ఇలా అలాగా పబ్లిక్ అందుబాటులో ప్రతి ఇంటర్వ్యూలో చూపెడుతున్నాం. ప్రతి మా మనిషికి ప్రతి నాయకుడు చూసి ఇది మెచ్చుకుంటున్నాం నర్సన్న.
Thank you అన్న, thank you అన్న. నమస్తే, ఏం పేరు అన్న?
నమస్తే. జియావుద్దీన్.
మా ఛానల్ పేరు?
ఛానల్ పేరు యూట్యూబ్ ఛానల్.
Thank you అన్న. అయితే ఇప్పుడు మేము చేసే కార్యక్రమాలు, మేము చేసే వీడియోలు, మేము చేసే లైవ్ కార్యక్రమాలు కావచ్చు, ఎట్లా అనిపిస్తుంది మీరు చూస్తే?
చాలా బాగున్నాయి.
అంటే మా ఛానల్ ఎట్లా మీకు అభిమానం అనిపిస్తుంది అట్లా?
మంచి చూస్తే మంచిగా మంచిగా ఉన్నాయి ఛానల్.
అంటే మొన్న ఎలక్షన్లో కూడా మేము సర్వే చేయడం జరిగింది సార్, అప్పుడు మీకు ఎట్లా అనిపించింది?
బాగానే అనిపించింది.
అంటే మా సర్వే సక్సెస్ అయిందంట?
సక్సెస్ అయినట్టు ఏకదమ్.
అయినట్ట? నిజంగా చెప్పన్నా, ఏదో ఒట్టిగానే కాదు, పని కాదు, నిజంగా అయిందా?
నిజంగా సక్సెస్ అయినట్టు.
ఓకేనా, Thank you అన్న.
ఓకే.
అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే. నర్సన్న షకీల్ జానీ నా పేరు.
మా ఛానల్ పేరు?
నర్సన్న ముచ్చట్లు.
ఓకే, thank you అన్న.
అవునా,
చెప్పండి అన్న, ఇప్పుడు మా ఛానల్ ఎట్లా ఉంది?
మీ ఛానల్ మంచిగానే ఉంది. మీ తరఫు నుంచి బాగానే మనకు సేఫ్టీ అవుతున్నది. ప్రతి ప్రజల దగ్గర పోయి మీరు అడుగుతున్నారు, సర్వే చేస్తున్నారు. కాకపోతే మొన్న ఎంపీ ఎలక్షన్ జరిగినప్పుడు మన లెవెల్ కూడా చూసినాం మనము. కాకపోతే ఎస్సీ మైనార్టీ ఓట్లతోని మన సురేష్ షెట్కర్ గారు వాళ్ళతోనే మన ఎస్సీ మైనార్టీ ఓట్లతోనే విజయం సాధించిండు. కాకపోతే కావున జోగిపేట అందోల్ కాన్స్టిట్యూషన్కు మంచి అభివృద్ధి జరగాలని మనం మైనార్టీస్ ఎస్సీ వాళ్ళు అందరూ కోరుకుంటున్నారు.
అంటే మైనార్టీ ఎస్సీలే వన్ సైడ్ కాంగ్రెస్ ఒకటి అంటారా?
వన్ సైడ్ కంపల్సరీ పడ్డాయి మైనార్టీస్ ఎస్సీలో కూడా వన్ సైడ్ సురేష్ షెట్కర్ గారికి పడ్డది ఎంపీ పార్లమెంటు సభ్యుడుగా.
మా ఛానల్ ఎట్లా ఉంది మరి ప్రజల్లో ఎట్లా ఉంది ఇప్పుడు మీరు చూస్తారు కదా, మీరు చూస్తారు మా ఛానల్ ఫాలో అవుతారా?
బాగానే ఉంది, బాగానే ఉంది. ఫాలో అవుతారు, కంపల్సరీ ఫాలో అవుతారు.
మేము పెట్టిన లైవ్ సక్సెస్ అయిందంటారా?
వస్తుంది సక్సెస్, ఓన్లీ బరాబర్ సక్సెస్.
సక్సెస్ అయిందంటారా? Thank you అన్న.
పేరు దేవేందర్ అన్న.
ఏ ఊరు?
జోగిపేట, అందోల్ మండల్, జోగిపేట గ్రామం.
ఎట్లా అనిపిస్తుంది మా ఛానల్ చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
మీ ఛానల్ చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ మాకు మా అందరి కాన్సెన్స్ మీ యొక్క ఛానల్ ద్వారా మాకు కొద్దిగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ వెంటనే మీ నర్సన్న ముచ్చట్ల ద్వారా మాకు కొద్దిగా మా సమస్యలు తెలుసుకొని పై అధికారులకు మా తరపున మీరు పోరాడుతారు. మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మీ ఛానల్ ఇట్లనే ముందుకు సాగాలని మనసారా భగవంతుని కోరుకుంటున్నాను.
Thank you తమ్మి. మొన్న మేము లైవ్ ద్వారా కూడా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సర్వే కూడా చేయడం జరిగింది. అప్పుడు మీరు లైవ్ చూసిరా మరి?
లైవ్ చూసినాం సార్. లైవ్ చూస్తే మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంత పూర్తికి అందరు కాన్స్టిట్యూన్సీలో నర్సన్న ముచ్చట్లు అంటే ఇప్పుడు అది ఒక హైలైట్. కానీ అధికారులు కూడా ఈ విషయాన్ని నర్సన్న ముచ్చట అనేది ఈ ఛానల్ ను గుర్తించి మీకు ఒక పర్మిషన్ ఏదైనా ఇవ్వగలరని మనసారా భగవంతుని కోరుకుంటున్నాను.
Thank you తమ్ముడు, thank you. తమ్ముడు చెప్పండి, మీ పేరు పేరు?
పేరు పోచయ్య అన్న.
ఎట్లా అనిపిస్తుంది మా ఛానల్ చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
అన్న ఇది చాలా చూస్తే మంచి అనిపిస్తుంది అన్న.
ఎట్లా అనిపిస్తుంది? మా నర్సన్న ముచ్చట ఛానల్ చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచి అనిపిస్తుంది అన్న. ఇప్పుడు మొన్న ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ లో కూడా మొత్తం 90% దాకా చూసారు అన్న. మస్తు ఫాలోయింగ్ ఉంది అన్న జోగిపేటలో మీకు. ఇప్పుడు నర్సన్న ముచ్చట్లు అంటే ప్రతి ఒక్కరు యూట్యూబ్ లో కొట్టేసరికి అది మొత్తం చూస్తారు అన్న. ఆల్రెడీ నర్సన్న ముచ్చట్లు అంటే ప్రతి ఒక్కరు ఫేమస్ అయిపోయింది జోగిపేటలో. ప్రతి ఒక్క నాన్నకు వెళ్ళిపోతారు అన్న, ప్రతి ఒక్క మండలానికి కూడా.
అంటే మేము ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్ కావచ్చు, ఇదే వేరే కార్యక్రమాలు ఏమున్నా మీ కార్యక్రమాలు లైవ్ ద్వారా పెడతాం కాబట్టి లైవ్ ను మీరు ఫాలో అవుతారా మన?
ఆ లైవ్ ఫాలో అవుతున్నా. మన లైవ్ కూడా చూసాను, మన ఎంపీఆర్ లో కూడా చూసాను. లైవ్ లో వచ్చింది సక్సెస్ అనిపించింది నాకైతే. 67% మొత్తం సక్సెస్ అయిపోయింది మొత్తం కాంగ్రెస్ మొత్తం. ఉంటే మొత్తం ముందుకు తీసుకెళ్తాం అన్న, ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం అన్న.
తమ్ముడు ఏం పేరు?
రాజు.
ఏ ఊరు?
జోగిపేట.
ఎట్లా ఉంది మా ఛానల్? ఎట్లా ఉంది?
మంచిగా ఉంది.
ఏం పేరు మా ఛానల్ పేరు?
నర్సన్న ముచ్చట్లు.
నర్సన్న ముచ్చట్లు తెలుసా?
తెలుసా.
చూస్తారా మా ఛానల్?
చూస్తాం సార్.
మరి ఎలక్షన్ లో కావచ్చు, మేము వివిధ కార్యక్రమాలు కూడా మేము చేస్తాం కదా, మా ఛానల్ మీరు ఫాలో అవుతారా మరి?
ఫాలో అవుతాం.
ఎట్లా అనిపిస్తుంది మరి మా ఛానల్ చూస్తే మీకు?
చాలా మంచిగా ఉంది.
మరి ఇంకా మేము ఎలక్షన్ సంబంధించి లైవ్ లో కూడా పెట్టాం కదా, అప్పుడు మీరు చూసిరా?
చూస్తాం.
ఎట్లా అనిపించింది లైవ్ లో మీకు?
మంచిగా ఉంది.
సక్సెస్ అయిందంటావా?
సక్సెస్ అవుతాం.
అయిందా? ఓకే, thank you తమ్ముడు. అన్న నమస్తే.
నమస్తే.
అయితే మా నర్సన్న ముచ్చట ఛానల్ ద్వారా మేము గతంలో అంటే ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, ఇప్పుడు ఇక్కడ ఎంపీ ఎలక్షన్ కావచ్చు, ఈ జహీరాబాద్ పార్లమెంట్ సంబంధించి కూడా మేము సర్వే చేయడం జరిగింది. అప్పుడు మీరు చూసారా మా సర్వే?
చూసామన్న నర్సన్న, చాలా మంచిగా ఉండే సర్వే. అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ గిన అంతే చేసిరు, ఇప్పుడు ఈయన అంతే చేసిరు. ఎంపీ ఎలక్షన్ గిన చాలా బాగా చేసిరు. చాలా 65% దాకా చేసిరు సర్వే, చాలా బాగా చేసిరు. ఇంకా
అంటే ఇప్పుడు ముఖ్యంగా అంటే ఈ సర్వే వల్ల రిజల్ట్ వచ్చిందని అనుకుంటున్నారా మీరు, భావిస్తున్నారా మా ఛానల్ ద్వారా?
సర్వే ఛానల్ ద్వారా రిజల్ట్ వచ్చిందని భావిస్తున్నాం.
అన్న ఎక్కడ మీ ఊరు, ఎక్కడ మీ పేరు?
జోగిపేటలో అలీ అబ్బాస్.
లోకల్నే ఉంటా, మైనార్టీ తరఫున. ఈ సర్వే చాలా బాగుంది, ధన్యవాదాలు.
Thank you అన్న. అమూల్యమైన ఏం పేరన్నా?
నమస్తే, వినోద్ కుమార్, నర్సన్న ముచ్చట్లు.
మా ఛానల్ పేరు నర్సన్న ముచ్చట్ల. ఎట్లా ఉంది మా ఛానల్? ఎట్లా ఉంది?
చాలా ఎక్సలెంట్ ఉంది. జోగిపేటలో లోకల్లో ఛానళ్ళు పెట్టడం, ఇది మన జోగిపేట గురించి చెప్పడం బాగుంది. లైవ్లో జోగిపేటలో జరిగిన,
తెలంగాణ
తెలంగాణలో జరిగిన, మళ్ళీ లోకల్లో జరిగిన పండుగలు కానీ, ఏదైనా ఇప్పుడు జాతర కానీ లైవ్ ప్రోగ్రామ్స్లో మాకు ఏంటంటే మేము అందుబాటులో లేకున్నా మేము ఫోన్లో చూసుకోగలుగుతున్నాం లైవ్లో. మళ్ళా ఎలక్షన్స్ కూడా ఎలా జరుగుతున్నాయి, ప్రచారం కూడా దాని గురించి కూడా లైవ్లో చెప్పడం చాలా మాకు నచ్చింది. ఛానల్ను అందరూ కూడా ఆదరిస్తున్నారు. ఇదే విధంగా ఛానల్ ఇంకా ముందు ముందు మంచి మంచి మాకు విశేషాలు తెలియజేస్తూ ఉండాలని నేను ఛానల్ని సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు నేను ఆల్ the best చెప్తున్నా ఈ ఛానల్కి. Thank you.
ముఖ్యంగా చూసుకోవచ్చు అంటే మనం ఎమ్మెల్యే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో మనము ఛానల్ ద్వారా ప్రత్యేక లైవ్, మన పబ్లిక్ టాక్, పబ్లిక్ కూడా అవగాహన ఇలా తీసుకెళ్ళడం జరిగింది కదా ప్రచార కార్యక్రమాలు. అందులో మా ఎట్లా అనిపించింది మా ఛానల్?
చాలా బాగుంది. ఇప్పుడు పబ్లిక్ టాక్ నుంచి చూసుకుంటే 100లో 70% వరకు కరెక్ట్ అన్ని రిజల్ట్ మాత్రము ఎగ్జాక్ట్ మనకు ప్రజల్లో ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా కరెక్ట్ రిజల్ట్ అయితే చూపించారు. అదేవిధంగా మనకు ఎలక్షన్స్ కూడా రిజల్ట్ వచ్చింది. నర్సన్న ముచ్చట్ల చాలా సర్వే చేసిన ఏవైతే ఎలక్షన్స్ ఎవరైతే గెలిచిరో వాళ్ళ తరపున మనకు ఈ ఛానల్ చెప్పిన విధంగానే వచ్చింది రిజల్ట్ కూడా. అంటే ప్రజల్లో ఉన్న నిజాన్ని ఛానల్ నుంచి మనం తెలుసుకోవడం జరుగుతున్నది. ఛానల్ అనేది మనకు కంటెంట్ పరంగా కానీ, మనకు ఎలక్షన్ పరంగా, పొలిటికల్ పరంగా, మళ్ళీ తెలంగాణకు విశేషాల గురించి తెలుసుకోగలుగుతున్నాము. ఓకే, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
Thank you.
నమస్తే అన్న, నా పేరు మొహమ్మద్ చోటు ఖాన్.
ఏం పేరు? మా ఛానల్ పేరు?
నర్సన్న ముచ్చట్లు.
Okay, thank you. Time ఎట్లా అనిపిస్తుంది మా ఛానల్ చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
తెలంగాణలో నెంబర్ 1 ఛానల్ మంచిగా ఉన్నది. జబర్దస్త్ ఉన్నది. నర్సన్న ముచ్చట్లు అంటే కూడా చాలా ఫేమస్, మంచిగా ఉన్నది. ఎప్పటికప్పుడు లైఫ్ అందిస్తారు, అట్లా ఏం లేదు, మంచిగా ఉన్నది ఛానల్. యూట్యూబ్లో చూస్తాం, ఎప్పటికెప్పటికి చూస్తాం. ఫస్ట్ మీదే లైవ్ లొకేషన్ ఉంటుంది. ఇక వేరే ఛానల్ అంటే నాకు అంత లేదు, కానీ ఫస్ట్ పెట్టంగానే యూట్యూబ్లో ఫస్ట్ మీదే వస్తుంది. తర్వాత ఇక వేరేది ఏం అంత ఐడియా లేదు, కానీ ఫస్ట్ మీదే మంచిగా అందుబాటులో వస్తుంది. ఏది ఉన్నా అది అందుబాటులో వస్తుంది.
అంటే ఇప్పుడు మా గతంలో చూసుకోవచ్చు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో కూడా మా ఛానల్లో ఎట్లా అనిపించింది మీకు చూస్తే?
ఎప్పటికెప్పుడు ఏదున్నా లొకేషన్ మంచిగా ఉంటుంది. ఏదున్నా మన మా క్యాన్వసింగ్ చేస్తే కూడా ఫస్ట్ మీరే లైవ్ పెడతారు, మళ్ళీ గెలిచినాకనే కూడా మీరే పెడతారు. అది ఉంటే కూడా ఏది ఉన్నా మీరే చూసుకుంటారు. మంచిగా ఉంటుంది నర్సన్న ముచ్చట్లు ఛానల్ అంటే చాలా అంటే చాలా ఫేమస్ ఉన్నది, మంచిగా.
Thank you. అంటే మేము అందరికీ అనుకూలంగానే చేస్తామా, ఎట్లా ఉంటుంది మీ అభిప్రాయం?
అందరికీ ఏ పార్టీ అని లేదు, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం ఏదని లేదు, అన్ని పార్టీ సమానం చూస్తారు. మంచిగా ఉన్నది మీ ఛానల్. ఏది ఉన్నా అప్పుడప్పుడు రెస్పాన్స్ ఇస్తారు. నర్సన్న ఏడున్నాడు పలానా ఈడు ఉన్నాడు అప్పుడప్పుడు వస్తారు, ఇంటర్వ్యూ ఇస్తారు, లైవ్ లొకేషన్ పెడతారు, మంచిగా ఉంది.
నమస్తే.
నమస్కారం అండి నరసన్న గారు.
ఎట్లా అనిపిస్తుంది మా ఛానల్ చూసిరా ఇప్పటివరకు?
ప్రతిరోజు చూస్తూనే ఉంటాం మీ ఛానల్. ఎందుకంటే ఇప్పటిది కాదు కదా ఛానల్, గత మేము 4-5 సంవత్సరాల నుంచి కూడా ఆదరిస్తున్నాం. చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితం ఉంటుంది. మళ్ళీ అలాగే మంచి ప్రోగ్రామ్స్ ఉంటాయి, ప్రతిరోజు కొత్త ప్రోగ్రాం కనిపిస్తుంటుంది. ఇలాంటి ఛానల్ దినదినాభివృద్ధి చెందాలని సాక్షాత్ ఆ పరమేశ్వరుని కోరుకుంటాం. నా పేరు సుజిత్ కుమార్ స్వామి, ఈ యొక్క జోగినాథ స్వామి దేవాలయ అర్చకులము జోగిపేటలో. కనుక మా ఉత్సవాల్లో కూడా చాలా మంచి ప్రోగ్రామ్స్ అందరికీ చూపిస్తున్నాం. చాలామంది మా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మా దేవాలయ ఉత్సవాలు, అలాగే ఏవైనా సాంస్కృతిక ప్రోగ్రామ్స్ కావచ్చండి, స్కూల్లో ప్రోగ్రామ్స్, ఇవన్నీ కూడా ఈ ఛానల్ ద్వారా చాలామంది ఊర్లలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల వారు అందరూ కూడా తిలకిస్తున్నారు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. కనుక ఈ నర్సన్న ముచ్చట్లు ఛానల్ వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ చుట్టుముట్టు ప్రాంతాల వాళ్ళు కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది మీకు.
Okay, thank you. అయితే మొన్న ఎంపీ ఎలక్షన్లో కావచ్చు, మేము పొలిటికల్ సర్వే మళ్ళీ లైవ్ సర్వే కూడా చేయడం కదా, అందరూ మీకు ఎట్లా అనిపించింది మా ఛానల్?
అవును, ఈ పొలిటికల్ ఛానల్లో సర్వేలో చూస్తే ఈ యొక్క లోకల్ యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి. అందులో ధీటుగా మీరు మంచి రెస్పాన్స్ ఇచ్చారు అందరికీ కూడా. ఎందుకంటే మీరు గత అనుభవంతో గత 4-5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కనుక మీరు చూపించే ఆ ప్రోగ్రామ్స్, లైవ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, అలాగే మీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ కావచ్చు, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చూసినాం మేము. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీరు లైవ్ ప్రోగ్రామ్స్ పెట్టినారు, రిజల్ట్ తర్వాత ఇవన్నీ కూడా మొన్నటికి మొన్న చూసుకుంటే ఎంపీ ఎలక్షన్లో కూడా మీరు వాళ్ళతో వీళ్ళతో ఇంటర్వ్యూలు కూడా చేసినాయి అన్నీ కూడా మేము చూసినాము. అలాగే మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి బీజేపీ బీబీ పాటిల్ కావచ్చు, అలాగే ఇక్కడ సురేష్ శెట్టి గారి వాళ్ళు కావచ్చు, ప్రతి పార్టీ వాళ్ళతో కూడా మీరు అనుకూలంగా కలిసి కట్టుకొని మీరు చాలా బాగా ప్రోగ్రామ్స్ చేస్తారు. మేము చూసాం, మేము ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటాం, ఎప్పుడూ ఆదరిస్తూనే ఉంటాం. ఈ నర్సన్న ముచ్చట్లు ఛానల్ చాలా బ్రహ్మాండమైనటువంటి ఈ టెలికాస్ట్ ఉంటుంది, మంచి రెస్పాన్స్ ఉంటుంది. ముఖ్యంగా చూసాం మనం జోగినాథ స్వామి రథోత్సవం, ఇంచుమించు మన తెలంగాణలోనే పెద్ద రథం. ఆ రథం అందరు చూడాలంటే అందరు వచ్చి చూడలేరు కదా, కనుక మీ టీవీలో అందరు ప్రసారంలో చూపించారు కదా, అది ఎంత సంతోషపడి ఎన్నో ఎన్నో వేల కాల్స్ వచ్చినాయి మాకు. అదే మేము నర్సన్న ముచ్చట్ల ఛానల్లో మీ జాతర మొత్తం చూసినాం స్వామి, చాలా బ్రహ్మాండంగా ఉందని. ఎందుకంటే నేను కూడా లింక్ ఉంటుంది కదా మీరు ఇచ్చింది, అది పంపించాను నేను. హైదరాబాద్ అమెరికాలో కూడా చూసారు మీ ఛానల్. అమెరికాలో 10, 20, 30 మంది భక్తులు ఉంటారు. వాళ్ళ పేరుతో మేము రోజు పూజలు చేస్తాం కనుక మాకు వాళ్ళు చాలా రెస్పాన్స్ ఇచ్చారు. అది నర్సన్న ముచ్చట్ల ఛానల్ ఎక్కడ ఎవరు అని అడిగారు అనమాట. అంటే మన జోగిపేటలోనే ఉంటుంది, లోకల్ ఛానల్, చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఆయన ప్రోగ్రామ్స్ ప్రతిరోజు బ్యాక్ ఎండ వచ్చినా వాన వచ్చినా అదే బైక్ వేసుకొని బ్రహ్మాండంగా కష్టం చేసుకొని తిరుగుతాడు. అందరిలాగా కార్లు అన్నీ ఏం లేదు, బండి వేసుకుంటాడు, ఉన్నా లేకున్నా ఇచ్చినా ఇవ్వకున్నా ఉపవాసంతోనో ఉష్టతోనో తిరుగుతాడు. అది ఏదైనా ఉండాలి. అలాగే కార్తీక మాసంలో దీపోత్సవం ఇవన్నీ కూడా చేస్తే చాలామంది రెస్పాండ్ అవుతారు. ఎందుకంటే ముఖ్యంగా మీ ఛానల్ అనేది దినదిన అభివృద్ధి చెందుతుంది. మళ్ళీ మీకు పబ్లిక్లో కూడా అరే పలా నర్సన్న ముచ్చట్ల ఛానల్ చాలా విశేషమైనటువంటి వార్తలు, న్యూస్, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తికి డివోషనల్ సంబంధించినవి కావచ్చు, అదే భక్తికి సంబంధించినవి కావచ్చు, రాజకీయకు సంబంధించినవి కావచ్చు, ఏ సమయంలో ఏ చూపించాలో అది చూపిస్తున్నారు మీరు అట్లా.
Thank you బదులు అవకాశం ఇచ్చినందుకు thank you. నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న, నా పేరు సదాశివుడు అన్న, మంతూరి.
ఓకే, మా ఛానల్ ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
ఛానల్ మంచిగా అనిపిస్తుంది అన్న.
ఏం ఛానల్ మా ఛానల్?
నర్సన్న ముచ్చట్లు ఛానల్.
ఓకే, thank you అన్న, గుర్తుంచుకున్నందుకు.
ఓకే,
ఎట్లా ఉంది మరి మా ఛానల్లో చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
మీ ఛానల్ బాగానే అనిపిస్తుంది నాకైతే, పర్వాలేదు. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా నేను ఏం చెప్పినా, దామోదర్ గెలుస్తాడని చెప్పిన, 100% నాకు ఓకే అయింది.
ఓకే,
అది కూడా వెరీ వెరీ thanks.
Thank you అన్న.
మళ్ళా మొన్న మన ఎంపీ ఎలక్షన్లో కూడా అదే విషయం చెప్పేసిన, సురేష్ శెట్ గారు గెలుస్తాడని 100% నీకు నీ ఛానల్ నేను యూట్యూబ్లో చూస్తున్నా కదా, ఫోన్లో పెడుతున్నావు కదా, దాన్ని కూడా మంచిగానే అనిపిస్తుంది. మొన్న రంగనాథ స్వామికి దామోదర్ రాజనరసింహ గారిది ప్రతి ఒక్క ఛానల్ చూసి నేను బాగానే అనిపించింది. మళ్ళా రథం తిరిగేది, రథము, డెకరేషను, గుడి అన్నీ బాగానే చేసినావు, చాలా మంచిగా అనిపించింది నాకు. కాకపోతే నేను రాలేను, అది చూసినా నేను.
నన్ను రాకుండా నేను చూసిన అయితే దేవుని దర్శించుకున్నాను.
దేవుని
మన ఎంపీ ఎలక్షన్లో మేము సర్వే చేయడం జరిగింది హాల్ పార్టీకి సంబంధించి. అందులో మీరు కూడా మాట్లాడారు కదా, ఆ లైవ్లో మీరు చూసిరు కాబట్టి మా ఛానల్లో ఎంత పర్సంటేజ్ వచ్చింది మీరు చూసిరా?
65 నుంచి 70 వచ్చింది.
వచ్చిందా? చూసిరా?
చూసిన పక్కా 100% చెప్పగలుగుతున్నా నర్సన్న. ఇది చాలా మంచి ఛానల్ నా V6 Narsanna ముచ్చట్లది బాగా అనిపించింది. నేను ఇప్పుడు కూడా రోజు నీది చూస్తావాను.
ఓకే, చాలా సంతోషమే.
అది చాలా
అంటే మరి మా ఛానల్లో ఇంత హైలైట్ అవుతుందంటే కారణం ఏంటి?
కారణం అంటే నీ వల్లనే. నువ్వు ఎంత మనము ముందుకు దూసుకెళ్తున్నాం కాబట్టి మనం దూసుకెళ్ళగలుగుతున్నాం, ఛానల్ సక్సెస్ అవుతుంది. అది దూసుకోకపోతే అది అన్నీ ఉంటుంది, ఇది ఇన్ని ఉంటుంది, ఏడేసిన గొంగడు అన్నీ.
చేస్తున్న కార్యక్రమాలు బాగుంటున్నాయి.
పర్వాలేదు, 100% నయం, 100కి 100.
ఇదేనా?
Okay, same to.
Thank you అన్న, thank you, thank you. ఇది నమస్తే, ఏం పేరు?
నమస్తే నర్సన్న, నా పేరు వీరేశం.
మా ఛానల్ చూసారు ఎప్పుడన్నా?
మీ ఛానల్ చూసినాము. జహీరాబాద్ ఎంపీ సర్వే చేసినాము, సూపర్ సర్వే. మన సార్ గురించి చేసిన సర్వే బాగుంది. సర్వే ఎటు చూసినా నీ సర్వే బాగుంది, నీ ఛానల్ బాగుంది. మళ్ళా కాంగ్రెస్ పార్టీకి కూడా నీ ఛానల్ వల్లనే పబ్లిక్ ఛానల్ రమైంది. అంతకు మించి ఎక్కువ ఛానల్ ఏం రాలేవు, దాని మించి కాలేదు.
అంటే ఇప్పుడు మేము చేసిన అంటే లైవ్ ఛానల్ కావచ్చు, అన్ని పార్టీలకు, అంటే ఒకటి కాంగ్రెస్ కాదు, అన్ని పార్టీలకు అనుకూలంగా మనం చేయడం, ప్రజా కార్యక్రమాలు చేయడం, మా ఛానల్ ద్వారా తీసుకెళ్ళడం, అవి మీకు ఎట్లా అనిపిస్తుంది మరి మీకు?
ప్రజల ద్వారా చేసినా చాలా మంచిగా అనిపిస్తున్నది. అన్ని పార్టీలకు చేసినాం, అవి కూడా మంచిగా అనిపిస్తుంది. మొన్న సురేష్ షెట్కర్ గారు చేసినాం, అది బాగా అనిపించింది. దాని సర్వే చేసినాం, పక్కా మన కాంగ్రెస్ వస్తుందని అన్నాం, అది భారీ మెజార్టీ నరసన మంచిగా వచ్చింది. దానికి మించి ఇంకా నువ్వు ఏ సర్వే చేసినా, నువ్వు ఏది ఉన్నా కానీ నీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నావు.
అంటే ఇంకా మా ఛానల్లో మీకు చూస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది? ప్రజల్లో ఎలాంటి చైతన్యం వస్తుంది ప్రజల్లో?
ప్రజల్లో బాగా చైతన్యం వస్తుంది. నీ ఛానల్ నర్సన్న ముచ్చట్ల ఛానల్ అంటే ఏ మొబైల్లో చూసినా టీవీలో చూసినా చాలా అభివృద్ధి ఉన్నది. ఇది చాలా ఫేమస్ ఉన్నది ఛానల్. ఇప్పుడు దానికి మించింది ఇప్పుడు ఏ ఛానల్ కూడా సరిగా లేవు. నర్సన్న నర్సన్న అంటే అరే మొత్తం సర్వే మొత్తం సార్ దాకా వెళ్ళిపోయింది. ఇది సురేష్ షెట్కర్ సార్ దాకా వెళ్ళిపోయింది నర్సన్న ముచ్చట్ల ఛానల్. ఇంకా అంతకు మించి ఇంకా ఏమున్నది? నువ్వు చేసే సర్వే సూపర్ ఉన్నది. సర్వే కన్నా మించింది ఛానల్ సూపర్ అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. సర్వేలల్లో అనేది ఏడవైనా నీ ఛానలే మొత్తం, ఎక్కడ పోయినా నర్సన్న ముచ్చట్లు నర్సన్న ముచ్చట్లు, టీవీలో కూడా అవే, బయట ఉన్న అవే, ఇప్పుడు ఎక్కడ పంపించినా అవే. నువ్వు ఏడున్నా కానీ పర్ఫెక్ట్ ఉన్నది. పబ్లిక్లో కూడా చాలా లోపల తీసుకుపోయారు మీరు. పబ్లిక్ చాలా అర్థమైంది నర్సన్న ముచ్చట్లు, అది బాగా వచ్చింది. దానివల్ల నీ ఛానల్ కూడా ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటున్నా.
Thank you అన్న, thank you. నమస్తే, ఏం పేరు?
అన్న, నా పేరు లక్ష్మీనారాయణ మాజీ.
మా ఛానల్ చూసిరా?
బాగా చూసామన్న.
ఏం పేరు మా ఛానల్ పేరు?
మీ ఛానల్ నర్సన్న ముచ్చట్లు చాలా మంచిగా ఏదో బ్రహ్మాండమైన ముచ్చట్లు, నర్సన్న ముచ్చట్లు చాలా మీడియాలో అనుకుంటున్నారు.
ఓకే.
చాలా ముచ్చ
ఎమ్మెల్యే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో అన్ని పార్టీలకు సంబంధించి సర్వే చేయడం జరిగింది. అప్పుడు మీకు ఎట్లా అనిపించింది మా సర్వేలో?
ఆ సర్వేలో కూడా మేము అనుకున్నాము సారు మెజార్టీ కంపల్సరీ వస్తుంది, ఈసారి ఖచ్చితంగా సార్ గెలుస్తాడు అనుకున్నాము. సార్ గెలిచాడు, మంత్రి అయ్యాడు. మంత్రి అయినాక కూడా మళ్ళీ షెట్కార్ గురించి ఎంతో పోరాడాడు. షెట్కార్ కూడా గెలుస్తాడని చెప్పాము, గెలిచాడు, గెలిచి చూపెట్టాము కూడా. ప్రజల్లో మంచి స్పందన ఒకటి నర్సన్న ముచ్చట్లు అనేది ఎక్కడ పోయినా మంచిగా అభిప్రాయం జరిగింది అనేది చాలా అభిప్రాయం జరిగింది. ఇక అది అదే కొనసాగుతూ ఉంటే ఇంకా జోగిపేట డెవలప్ చేయాలని సార్ మస్తు ఉన్నది. ఆ జోగిపేటలో కూడా చాలా డెవలప్ చేసే అది అభివృద్ధి కూడా మీరు దాన్ని ముందుకు తీసుకుపోయి ప్రజల్లోనికి చెప్పాలి. సార్తో మేము కూడా కార్యకర్తలు కానీ పెద్దలు కానీ అందరూ సార్తో మాట్లాడి జోగిపేట మళ్ళీ ఇంకా దీనికన్నా హైలైట్గా ఇంతకు మించి పెద్దగా చేయాలని సారు ఆలోచన ఉంది. దాన్ని కూడా అన్ని చేస్తాడు. దాన్ని కూడా మీ సహకారం ఉండాలి, మీడియా సహకారం ఉండాలి. నర్సన్న ముచ్చట్ల ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటి.
Thank you అన్న, thank you అన్న.
పేరు కాజా 15 నర్సన్న ముచ్చట్లు.
మా ఛానల్ పేరు చెప్పండి. ఓకే అన్న, Thank you అన్న, thank you.
నర్సన్న నమస్తే. మీరు చేసే సర్వే కానీ, మీరు చేసే సేవ కార్యక్రమం కానీ ఇలాంటివి చాలా బాగున్నాయి. నర్సన్న మీరు చేసిన సర్వే ఏది ఉండదో 66, 67 ఉన్నదో అది ఎగ్జాక్ట్ కరెక్ట్ సర్వే అది రిపోర్ట్ మీది. మేము కూడా చేసినాం, సేమ్ ఉండే, మాకు మీకు సేమ్ ఉండే, 1-2% ఉండే. కానీ మీ సర్వే చాలా పర్ఫెక్ట్ సర్వే నర్సన్న. మీ ఛానల్ ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు దీంతో కోరుకుంటున్నాం.
Thank you అన్న. అంటే ఇప్పుడు కీలకమైన విషయం అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు, ఎంపీ ఎలక్షన్ కావచ్చు, అన్ని పార్టీలకు మనం సమానమే. మా రిపోర్టర్ ఉన్నాం కాబట్టి అందరికీ సమానంగానే అన్ని సర్వే చేయడం జరిగింది. అందులో మరి ఏ పార్టీకి ఎంత సర్వే వచ్చింది మీరు చూసినప్పుడు? సర్వే మేము చేసిన సర్వేలో మీకు ఎట్లా అనిపించింది
అన్న మీరు చేసిన సర్వే సార్, మీరు రాహుల్ గాంధీ వచ్చిన కానీ ఇప్పుడు మన కొన్ని సభ జరిగిన సభలలో ఆ సర్వే ప్రకారం చూసినా మీది పర్ఫెక్ట్ సర్వే ఉండే. మీ సర్వే ప్రకారం మళ్ళీ మేము పోయినాం పబ్లిక్, మీ పబ్లిక్గా పోయి సర్వే డోర్ టు డోర్ మీరు సర్వే చేసినారా, ఆ సర్వే ఎగ్జాక్ట్ పనిచేసింది. దాని తర్వాత మేము సర్వే చేసినా సేమ్ ఎగ్జాక్ట్ ఉన్నది, మాకు మీకు సేమ్ ఉన్నది, సేమ్ ఉన్నది.
అన్న? Thank you అన్న.
నేను అరే ఇది ఏమరా నర్సన్న ముచ్చట్లు చాలా షార్ట్ టైంలో మేము అనుకున్న దానికన్నా మించి సర్వే చేస్తుండ అనుకున్నాం మేము నర్సన్నకి.
అంటే ఇప్పుడు మీరు మైనార్టీ కదా, మరి మైనార్టీ ఓట్లు ఎన్ని సురేష్ గారికి వచ్చినట్టు అనుకుంటున్నారు?
మైనార్టీ ఓట్లు 100కు 100% 65 నుంచి 70% మైనార్టీ ఓట్లు సోషల్గా పడతాయి. 100% మొత్తం ఓవర్లీ ఒకటి మైనార్టీ ఓట్లు పడతాయి. దాని తర్వాత మనకు వచ్చేసి మళ్ళీ క్రిస్టియన్స్ వచ్చేసి అవి ఒక పెడదాం 30% 20% పెడదాం. ఎస్సీలు ఉన్నాయి, ఎస్సీలు వాళ్ళకి వచ్చేస్తాయి. ఇవైతే బాగుంటాయి మాకు.
ఓకేనా.
ఈ టౌన్లో వచ్చేసి మున్సిపల్ వచ్చేది, మున్సిపల్ నర్సానికి తెలియదు మనకు. మున్సిపల్ మైనార్టీ మాత్రం మన సైడ్ ఇచ్చాం మేము ఆల్రెడీ. ఇది ఎమ్మెల్యేకి కానీ ఇప్పుడు కానీ సేమ్ లీడ్లు.
అంటే ఇప్పుడు భవిష్యత్తులో మరి ఎట్లా ఉండబోతుంది? అంటే ఇప్పుడు సురేష్ గారు గెలిచారు కదా, మరి అభివృద్ధిలో ఎట్లా ఉండబోతుంది జహీరాబాద్ పార్లమెంట్?
అయితే ఫస్ట్ అనుకున్నాం మేము సార్ కూడా షట్కా గెలుస్తే సార్ ఓన్లీ అభివృద్ధి. ఇప్పుడు ఈ గత సురేష్ శెట్టి గారు మా వైద్య శాఖ మంత్రి దామోదర గారు ఇద్దరు కలిసి గట్టిగా కాన్స్టిట్యున్సీ మాత్రం మంచి డెవలప్మెంట్ చేస్తున్నాం.
చేస్తారంటావా?
100% డెవలప్మెంట్ అవుతాయి. ఆడి నడుస్తుంది. సంగుపేట మా శివార్లో ఆల్రెడీ సార్ చూసిండు, సర్వే నెంబర్ కూడా ఉంది, నేను ఒకటి చెప్తాను. ఆ సర్వే 3 కంపెనీలు కూడా వేస్తుండు సార్. ఒక్కో దాని కెపాసిటీ 2000 మెంబర్స్ అలా ఉన్నాయి. మీ చేసింది ఇంకోటి అజ్జమారి బ్రిడ్జ్ ఒకటి, సంగుపేట నుంచి అన్న సార్ 4 వే లైన్ ఒకటి, మనది మన నర్సింగ్ హోమ్ ఒకటి, నర్సింగ్ హోమ్ ఒకటి ఉంది. ఇలాంటివి మస్తు ఉన్నాయి అభివృద్ధి చేయడానికి.
అంటే ఎక్కడి నుంచి అభివృద్ధి దారిలో పోవడానికి దామోదర్ రాజనరసింహ గారు ఎంపీతో కలిసి వెళ్తారని మీరు అంటున్నారు, అంతే కదా?
100% 100% ఎంపీతో కలుస్తాడు, పోలీస్తాడు, మరి ఆయన కొట్లాయినా సరే ఫండ్ వేసి పని చేపిస్తాడు.
ఓకేనా? సరే, మా ఛానల్ ఇప్పుడు ఇంకా ఎట్లా అనిపిస్తుంది? మా ఛానల్లో మేము చేస్తున్నాం కదా, ఇది సక్సెస్ఫుల్ ఉందా మా ఛానల్?
100కు 100% సక్సెస్ఫుల్ ఛానల్ నర్సన్న. మీకు ఎట్లా సన్మానించినా ఏ రకమైన ఛానల్ రోజు చెప్తున్నా, బాగుంది దానిలో మీ ఛానల్ ఇంకా బాగుపడాలి. సక్సెస్ఫుల్ సర్వే అన్న మీది సర్వే చాలా సక్సెస్ఫుల్ మీది.
ఇంకేనా? Thank you, అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు.
सलाम वालेकुम। अच्छा है साहब, अच्छा चैनल है तुम्हारा,
हमारा चैनल कैसे है? तो कैसे चल रहा है हमारा चैनल? तुम देख रहे हैं कब तो
देख रहे, अच्छा देख रहा है, बढ़िया देख रहा है।
ये पॉलिटिकल और दूसरे काम, दूसरे पूरे हम वीडियो बता रहे हैं ना, तो कैसे दिख रहा है फिर तुम्हारा?
हाँ अच्छा बता रहा है, अच्छा दिख रहा है।
देख रहे ये पॉलिटिकल सर्वे में हम सर्वे करें ना, वो सक्सेस हो गया, देखे तुम्हें विजय हो गया।
हाँ सक्सेस हो गया, देखे देखे,
फिर आप कैसे समझ रहे फिर अभी कैसा करना हम चैनल को?
अच्छा करो, क्या करते, अच्छा करो।
अच्छा रहता। क्या नाम है तुम्हारा?
भगवान दास।
Mohan Das. Thank you भैया।